చైతన్య పాప ఏదమ్మా? అక్క ఏదమ్మా?
నా దగ్గర ఉంది.
నా దగ్గర ఉందా? తను ఏం చేస్తున్నారు ఈడ? ఏం చేస్తుంది ఇక్కడ?
ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. తనూజ రాత్రి సాటర్డే నైటు టిఫిన్ పెట్టింది కదా నిహారిక, ఇది అది తినేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత తను తలనొప్పి అని చెప్పేసి అంటుండింది. కొద్దిగా నాకు చలి చలిగా ఉంది, జ్వరంగా ఉన్నట్టుంది అని అనింది. తర్వాత హుషారుగానే ఉండింది. సరేలేమ్మా పడుకుంటావా అన్నాను. సరే నాన్న ఒళ్ళంత నొప్పులుగా ఉన్నాయి పడుకుంటానని చెప్పేసి పడుకుంది. సో రేత్రిలో కూడా లేచి చూశాను, మామూలుగానే ఉండింది. తర్వాత పొద్దున్నే లేచి వాష్రూమ్ పోసిన తర్వాత కన్నీళ్ళు గారిపోతూ ఉన్నాయి. ఏందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు ఏంటి అని అడిగాను. తల పగిలిపోతుంది నాన్న అని చెప్పనింది. తర్వాత నిహారిక లేచి కొబ్బరి సౌరు తలకు పెట్టింది. కొద్దిసేపు తల మర్దనా చేసింది. రాత్రి సగం రీతిలో జ్వరం వచ్చింది నాకు, చలి చలిగా ఉండింది, నేను లేపదాం అనుకున్నాను కానీ లేపలేకపోయానని చెప్పనింది. మళ్ళీ పొద్దున్న లేచి జ్వరం గిరం ఏం లేదు, మామూలుగా చల్లగా ఉంది ఒళ్ళు. అర్థం కాల అసలు. మార్నింగ్ లేయంగానే టక్కన మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. సరే పెళ్ళి ట్యాబ్లెట్ తీసుకురమ్మంటాం అమ్మ అంటే, లేదు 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 నాన్న తలనొప్పిగా ఉంది, ఇదే బాత్రూమ్ సరిగ్గా పోయావా అని చెప్పి అడిగాను. పోయాను నాన్న అని చెప్పానండి. మరి ఎందుకు వచ్చిందో ఏమో సడన్గా నైటు నిన్న స్కూల్లో అందరి ముందర పాటలు పాడిందంట. సరిగా మా పాద అనేసి అని పాడిందంట. అందరు మెచ్చుకున్నారంట. మేబీ కొంచెం కనుదృష్టి కూడా తగిలి ఉంటుంది. అందరి ముందు పాడేవా?
స్కూల్లో వాళ్ళందరు పాడి కళ్ళు తెరిచి చూసారు, అందరు గుంపు వచ్చి చూస్తా ఉన్నారు పాడుతుంటే.
పాడే ముందు కళ్ళు మూసుకొని పాడిందంట. పాట అయిపోయిన తర్వాత కళ్ళు తెరవంగానే అందరూ ఉన్నారంట ముందర. సరే అని చెప్పేసి ఒకవేళ దిష్టి తగిలి ఉంటుందేమో అని చెప్పి నిహారిక చేత ఉప్పు, ఎండుమిరపకాయలు అవి కూడా కొద్దిగా దిష్టి తీయించాను. అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆనందంతో వాళ్ళ కుటుంబ సభ్యులతో, మీ కుటుంబ సభ్యులతో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఈ ఫ్రెండ్స్ ఒక చిన్న మాట, ఇదిగో చూడండి మీరు. తనూజమ్మకి ఒక ఫోర్ డేస్ నుంచి ఈ గుల్లలు వచ్చాయి. ఇవి ఎందువల్ల వచ్చుంటాయి మీకు ఏమైనా ఐడియా ఉందా? ఇదిగో ఇక్కడ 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 వచ్చున్నాయి. జిల్ల ఉన్నాయమ్మా ఇవి?
పసుపు పోస్తుంటే మంట పడుతుంది. మళ్ళీ మా ఫ్రెండ్కి కూడా వచ్చినాయి, ఈడ కుప్పగా వచ్చినాయి.
నొప్పి ఏమైనా ఉందా? ఆహా, నేనైతే ఎలర్జీ అనుకుంటున్నాను ఫ్రెండ్స్ అవి. అందుకే ఈ పసుపు తర్వాత వచ్చి కలబంద పూసుకోమంటే పూసుకోదు. మన ఇంట్లో కలబంద చాలా ఉంది, చెట్లు ఉన్నాయి, ఒక రెండు మూడు చెట్లు పెద్ద చెట్లు ఉన్నాయి. మీరు చూసే ఉంటారు కదా నెల్లేరు పక్కన చిన్న చిన్న పిల్లకలు వేసుకొని వస్తూ ఉంటాయి అవి. పూసుకోమంటే పూసుకోదు వాళ్ళు, మళ్ళీ వాళ్ళ అమ్మ చైతన్య వాళ్ళు పూసుకుంటారు. మరి ఈ గుల్లలు ఏంటనేది అర్థం కావట్లేదు. జిల్లలు ఏమంట, నొప్పి లేవంట. నొప్పి ఉన్నాయా? నొప్పి ఉన్నాయా? ఆహా, ఎక్కువగా ఉందా లైట్గా ఉందా? ఒక ఆయింట్మెంట్ వాడుతున్నాను నేను. ఆ ఆయింట్మెంట్ కూడా ఏం పని చేస్తలేదు. అసలు అవి ఏంటో అర్థం కావట్లేదు. మెడికల్ షాప్ కాడ పోయి చెప్పా, చెప్తే అవి మామూలుగా మట్టి గుళ్ళల్లో అలాంటివి వచ్చి ఉంటాయి, అదేం కాదు ఏం లేదు చెమట గుళ్ళు అయి ఉంటాయి అని చెప్పని అన్నాడు. ప్రతిదానికి ట్యాబ్లెట్ వాడద్దు, చూడండి ఒక నాలుగు ఐదు నాలుగైదు రోజులు చూడండి అన్నాడు. అందువల్ల ఆగాను. అది ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ సండే అయితే ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి టిఫిను నిహారిక ఇంట్లో దోశ చేస్తుంది. పిల్లలు దోశ కావాలన్నారు.
రెడీ. ఆ స్కూల్లో సోమవారం మేడమ్స్ వేరే స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు కదా, మాకు మా స్కూల్లో ఉండేవారు మేడమ్స్.
ట్రాన్స్ఫర్ వెళ్ళి ఉంటారు కదా,
ఆ మేడమ్స్ సోమవారం వస్తారు.
సోమవారం వస్తారా? Very good.
ఆ రోజు చెప్తాం మేడం గురించి, సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు క్లాసులు అట్టు చెప్పారు అని. నేను ఇంకో అమ్మాయి మొత్తం నలుగురం, బాయ్స్లో ఇద్దరే.
స్టార్టింగ్ ఎలా చెప్తావు? స్టేజ్ మీదకి పోగానే ఎలా మాట్లాడతావు?
అందరికీ నా నమస్కారాలు
అందరికీ దానికంటే ముందు స్టేజ్ని గౌరవించుకొని గౌరవనీయులైన
హెచ్ఎం సార్ గారికి,
వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన పేరెంట్స్కి, గౌరవనీయులైన హెచ్ఎం సార్కి, గౌరవనీయురాలు అంటే టీచర్స్ వచ్చుంటే టీచర్సు, సార్లు వచ్చుంటే సార్లు, అందరినీ గౌరవంగా ముందు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రధానోపాధ్యాయులు అందరికీ ధన్యవాదములు.
పేరెంట్స్కి. అప్పుడు మాట్లాడు.
మా స్కూల్ నుంచి వెళ్ళినా అది ఇంకా మీ మీరు నువ్వు ఎవరి గురించి మాట్లాడాలనుకుంటున్నావు వాళ్ళ గురించి ఇంక మాట్లాడు. టీచర్లు కానీ సార్లు కానీ ఎవరైనా ముందు వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు గౌరవప్రదంగా గౌరవించుకొని తర్వాత మాట్లాడాలి, ఓకేనా? అంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన టీచర్లు మళ్ళీ మీ స్కూల్కి వచ్చారు వస్తున్నారనమాట. అంటే మిమ్మల్ని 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 చూసేదానికి పలకరించేదానికి అందరినీ ఎంతో ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్.
సోమవారం చూసేదాన్ని.
మా స్కూల్లో కూడా అట్లా వెళ్ళేవాళ్ళు సార్ వాళ్ళు.
రెడీ పదో తారీఖు పేరెంట్స్ డే, ఆ రోజు పాటలు పాడతాం మేము.
తనూజ స్కూల్లో పాటలు సింగింగ్ పాడుతుందంట, పేరు కూడా ఇచ్చిందంట. ఆ వీడియో కూడా నేను చేసేదానికి ప్రయత్నిస్తాను.
డ్రాయింగ్ కూడా, డ్రాయింగ్ సోమవారం వేస్తాం.
అవునా? Okay okay. కానీ పదో తారీఖు హైలైట్గా ఉంటుంది స్కూల్లో.
అవును, టెంట్లు అవన్నీ వేస్టేజ్.
Okay, very good. అది ఫ్రెండ్స్, ఉదయం కొద్దిగా టెన్షన్ పెట్టింది ఒక అరగంట గంట. మార్నింగ్ లేయగానే ఐదు గంటలకి, నేను ఐదు గంటలు లేసి సుప్రభాతం పెట్టాము. అంతలేకే నాతో పాటు నేను లేచిన ఒక ఐదు నిమిషాలకి లేచింది తను. లేసేసి వాష్రూమ్ పోయింది. వాష్రూమ్ పోయి రాగానే ఏడుస్తూ ఉంది. ఏందమ్మా అంటే తల పగిలిపోతుందన్న, అది మామూలు నొప్పి కాదు అని చెప్పిన తర్వాత నేను కూడా కొద్దిగా మర్దనా చేశాను. నిహారిక చేసిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ నేను కూడా మర్దనా చేసిన తర్వాత రోంచేపు అట్లా కళ్ళు మూసుకుంది. ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
బాగుంది.
నైట్ లో జ్వరం వచ్చినట్టుంది, ఇప్పుడు కూల్గా ఉంది ఒళ్ళు. ఓకే కదా? ఈరోజు ఏం చేసుకుంటున్నారు ఏంది నిహారిక? ఏం గమ్ముకున్నావా?
ఈరోజు ఏం లేదు.
గప్ చిప్ అయిపోయింది. నేహా తనుజ ఏడుస్తాను లోపల ఎట్లా చూస్తా, ఏంది బాబు అమ్మాయి ఏడుస్తుందని చెప్పి బిత్తరపోయింది, బిత్తరమా ఉంది.
అయ్యా
ఇదిగో, ఇంకేం లేదు చెప్తున్నా నేను.
చూడండి, లేకపోతే ఏంది ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు, దేనికమ్మా అని రెండు మూడు సార్లు అడిగింది, గమ్ముగా అయిపోయింది. అడగాలి కదా. ఈమేమో అంటుంది గిటారా గిటారా తీగ దిగిపోయి ఏం చెప్పకుండా ఏడుస్తుంది, మాకెట్ట అర్థం అవుద్ది?
ఆహా, మీరు అసలు నేను పట్టించుకోవట్లేదు, వీడియో చూసుకుంటా ఉన్నారు.
ఏం వీడియో?
ఫోన్లో చూసుకుంటా ఉన్నారు.
నేను దేవుడి పాట సుప్రభాతం పెడదాము, ఏ పాట పెడదాం, గణనాయకాయ గణ దైవతాయ అది సాంగ్ పెడదామని చూస్తున్నా. తనేమో లేచి టే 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 అంటుంది. ఏందమ్మా ఏమైందిరా అంటే టే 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 అంత మ్యూజిక్తో చెప్తే నాకేం అర్థం అవుద్ది? కాలు నొప్పనా, చేయి నొప్పనా, కడుపులో నొప్పనా, తల నొప్పనా, లేకపోతే ఏంది నాకేం అర్థం అవుతుంది, లేకపోతే నన్ను పట్టించుకోలేదనా? తర్వాత దగ్గరికి పోయి గట్టిగా అడిగితే ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు అని గట్టిగా అడిగితే తర్వాత చెప్పింది తను, తల పేలిపోతుంది, అగ్ని పర్వతం అంటుంది.
నువ్వు తమాషాలు చేయబాకు.
తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసి పటా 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 కొట్టిన తర్వాత బాగుంది డాడీ అనింది. ఇప్పుడేమో నన్నే తిడుతుంది చూసారా. చిన్ని టెంకాయలేమో ఎందుకు ఏడుస్తుంది ఏంది అంటుంది. ఉదయాన్నే పోయి వాళ్ళు ఇల్లు శుభ్రం చేసుకుంటుంది. ఎవరైనా నట్టింట్లో యాప చెట్టు మొక్కలు వేసుకుంటారా, ఆమె వేస్తుంది. ఇప్పుడు చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు ఇంకొద్దిసేపు అయిన తర్వాత దోశలు ఇంట్లో దోశలు తినేసి తలస్నానం చేసేసి దేవుడికి సాయంత్రం పెట్టుకుంటారా అప్పుడు పెట్టుకుంటారా?
సాయంత్రం పెట్టుకుందాంలే బావా, ఎందుకంటే
ఇక్కడ ఫ్రెండ్స్ మన ఇంటి దగ్గర, అంటే మన ఇంటి దగ్గర నుంచి రెండో వీధి, రెండో వీధిలో ఒక పెద్ద ఆయన కాలం చేశారు, చనిపోయారు ఆయన నిన్న. ఈరోజు ఎత్తుబడి చేస్తారనుకుంటా. ఇంకందుకోసం నేను కూడా నాకు తెలియ విషయం తెలిసి సాయంత్రం చేసుకోవాలి నిహారిక.
నీకు ఐడియా ఉందా గుళ్ళో పెట్టలేదు చూసావా ఈరోజు?
నా గుళ్ళో గుళ్ళో కూడా మైక్ పెట్టలేదు, ఎందుకంటే దగ్గరగా కదా జరిగింది. సరే, ఆయన ఎవరైతే చనిపోయాడో ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉండాలి, స్వర్గానికి వెళ్ళాలి, ఆయన ఆత్మ ప్రశాంతంగా ఉంటే చాలు. అది ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ హ్యాపీ సండే కొద్దిగా బాధాకరంగా స్టార్ట్ అయింది, మళ్ళీ హ్యాపీనెస్కి వచ్చేసింది. ఈరోజు ఏంది, ఏం చేస్తావు? సాంబార్ చేస్తావా, పప్పు చేస్తావా? తొలి ఏకాదశి కదా, ఈరోజు నాన్ వెజ్ కట్.
సాంబారే, సాంబార్ చేస్తా.
అసలేమి వద్దు, మంచినీళ్ళు నిద్రపోండి,
మంచినీళ్ళు కూడా దేనికే?
తాగి నిద్రపోవాలి.
బావా వెనక సూర్యుడు వచ్చాడు, వంట అయిందా లేదా అని చూస్తున్నాడు ఆడు.
అరే రే రే రే, సూర్యుడే కన్ను తెరిచి వచ్చాడే ఇంటికొచ్చి తలుపు తట్టి దా దా.
అడిగాడు అది అటు చూస్తున్నా.
మొన్నైతే ఫ్రెండ్స్ నేను వాడిని మా ముందు రూమ్ ఉంది కదా ఇంటి ముందర, ఆ రూమ్లో కిటికీలో ఉన్నాడు. నిహారిక ఇద్దరం చూసాము. చూసి సరే నిహారిక పోయి పప్పులు ఏంటి పోయి ఇంట్లో నుంచి అని చెప్పిన తర్వాత ఇంట్లోకి వచ్చింది. నేను దా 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 అన్నాను. గోడ దాకా వచ్చేవాడు అట్లా చూస్తున్నాడు ఫ్రెండ్స్. నోరు లేని జీవం చూసారా, వీడు మనకు హాని చేసేవాడా చేయనోడా అని కూడా వాటిలో కూడా అర్థమైపోద్ది. మనకన్నా తెలివి వాటికి ఇంకా రెండింతలు ఉంటుంది, ఎందుకంటే నోరు లేదు కాబట్టి. తర్వాత మళ్ళీ నా చేతిలో ఏం లేదని చూసి వెళ్ళిపోయాడు. కనీసం దగ్గర దగ్గర ఒక నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు అలాగే చూస్తున్నాడు నా వైపు, చేతి చేతి వైపు. అది ఫ్రెండ్స్. ఇంకేంటి నిహారిక,
ఇంకేం లేదు నిహారిక, ఏముంది నిహారిక, లేదు.
ఈరోజు చికెన్ లేదు.
తెగ ఫీల్ అయిపోతున్నాడు అసలు ఫ్రెండ్స్.
రేపే రేపు నేను నేను నేను
చూడు, చికెన్ లేదు చికెన్ లేదు ఇప్పటికి ఎన్నిసార్లు అన్నాడు ఫ్రెండ్స్, మీరే ఆలోచించండి.
నేను
మీ ఒక్కసారి కూడా అనుకోలే.
మా మా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి తెలుసు సుకుమార్ ఏంటో.
మా సబ్స్క్రైబర్స్ సబ్ ఇది అంటాను.
మన సబ్స్క్రైబర్స్ చికెన్ లేదని డల్గా అయిపోయింది, దాని నుంచి మాట రావట్లేదు నోటుకుంది.
అదిగో
ఏందిరా ఏమొద్దా?
ఏమొద్దు పని.
ఓకే, డోలు తినేద్దాం అయితే.
ఎర్రగారం వేసుకుందాం నాన్న. ఏమ్మా నీకు కూడా బాగుంటుంది తినేదానికి.
ఫ్రెండ్స్ ఒకవేళ కానీ ఈ గుల్లలు ఏంటనేది మీకు తెలుసుంటే, మీకు ఐడియా ఉంటే రోజు చెప్పండి ఫ్రెండ్స్. ఈ చెమట గుల్లలు ఉన్నాయి ఇవి, ఈ పక్క ఈ పక్క ఈ పోవట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఏ పడితే అవి వాడితే ఫేస్కి బాగోదని చెప్పి నేను వాడట్లేదు. సరే చూద్దాంలేమ్మా అని చెప్పని. మా నాన్నగారు నాకు చెప్పిన విద్య ఒక విద్య ఉందన్నమాట. అంటే మంగుకి, తర్వాత వచ్చి సలిపికి, అలాంటి వాటికి మా నాన్నగారు కొంచెం నాటు వైద్యం చేసేవాళ్ళు. అది ఆయన చెప్పింది కూడా నేను ప్రయత్నిస్తున్నాను. నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను, చూద్దాం. అంటే దేనివల్ల తగ్గినా తగ్గితే చాలు. అది మా ఇంగ్లీష్ మందులు తగ్గిందా, నాటు వైద్యానికి తగ్గిందా తర్వాత సంగతి, తగ్గితే చాలు. ఓకేనా? నవ్వెందుకు వస్తుంది?
ఇంగ్లీష్ వైద్యం
నువ్వు అన్నావు కదా.
ఏదో ఒక వైద్యాన్ని తగ్గితే చాలు.
నేను నీకంటే పొడుగున్నా చూడు.
ఏమో ఏమో చెప్పలేను. మన వ్యూవర్స్ వాళ్ళకి, మీలో ఎవరికైనా మీ పిల్లలకి ఇలా ఇలాంటి ఒక సమస్య ఎదురై ఉంటుంది కాబట్టి నేను మీకు షేర్ చేసుకుంటున్నాను, మీరు చెప్తారని. ప్రస్తుతానికైతే నిహారిక పసుపు పోస్తుంది. ఇంకేమైనా పోస్తున్నావు నిహారిక?
లేదు బావా,
నేనైతే ఆయింట్మెంట్ పోస్తున్నా ఒకటి, ఎలర్జీ ఆయింట్మెంట్కి సంబంధించింది కొంచెం కొంచెం పోస్తున్నాను. మాడుతున్నట్టే ఉన్నాయి మళ్ళీ
పక్కన వచ్చేస్తున్నాయి.
పక్కనంటే అక్కడే ఉన్నాయి, అక్కడే వస్తున్నాయి అంతేగాని ఇలా అది మొన్నటానికి ఇక్కడ లేవు, ఇప్పుడు వచ్చినాయి.
ఫ్రెండ్స్ మా నాన్నకన్నా నేను పడుకున్నా.
పొడుగ్గా ఉన్నా
నేను పొడుగు అవుతానంటే అమ్మ పొడుగు అవుతాను చెప్పు.
అంతే. తల్లిదండ్రుల కంటే పిల్లలు ఎంత ఎత్తి దిగినా సంతోషమే కదా ఫ్రెండ్స్ మనకి. ఎత్తి దిగిపోయాను నీకంటే ఎత్తులో ఉన్నాను అంటుంది.
చూడు.
సరే ఉండమ్మా ఉండమ్మా, కొంచెం నోట్లో కొద్దిగా వాటర్ పోయమ్మా అంటున్నా దాహం ఉన్నప్పుడు. అంతకు మించి ఇంకేం ఆడతాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే ఆరున్నర అవుతుంది. ఇంకా నిహారిక అదే మాకు ఇది ఐదు గంటల నుంచి ఇదే జరిపింది. ఇప్పుడు బాగా హుషారైంది. ఒకవేళ ఈ సమస్య గురించి మీకు తెలిస్తే మటుకు షేర్ చేయండి. ఈరోజు ఇంట్లో మధ్యాహ్నం సాంబార్ అని నిహారిక అంటుంది. ఇంకా తనూజ చిన్న టెంకాయలు మేము కూర్చొని మాట్లాడుకొని ఒక కొలిక్కొచ్చి అది ఈరోజు మధ్యాహ్నం ఏం జరగద్దో ఏంటో అనేది, సాంబారే లేదా ఆకుకూరలు ఉంటే పప్పు. ఈరోజు ఏకాదశి కదా, ఇంకా సాయంత్రం పూజ చేసుకుంటుంది నిహారిక. నాకు తెలిసి పొద్దున్నే అక్కడ చెప్పాను కదా ఇందాక మీకు, ఆ కారణం వల్ల మార్నింగ్ లేదు. ఏకాశ ముద్దలు చేస్తుంది నిహారిక. ఆ ఏకాశ ముద్దలు కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చివరిలో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
చింతకాయలు చూపి.
చింతల్లి బాయ్ చెప్పు.
Bye friends.
అసలే బిజీగా ఉంది ఫ్రెండ్స్ ఆమె.